హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైనర్ డ్రెస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ప్రీవియస్ వీడియోలో కటింగ్ అయితే పోస్ట్ చేసినాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది పాయింట్ టు పాయింట్ అనేది మనం క్లియర్గా చూద్దాము. అది కూడా ఎక్కడ కూడా ముడతలు రాకుండా అద్దినట్టుగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. సో ఇప్పుడు ఇది ఆల్రెడీ మనం నెక్ కోసం అయితే కట్ చేసేసుకున్నాం కదా, canvas canvas lining main fabric కలిపి ఐరన్ చేసుకోవాలి అని చెప్పినాను. నెక్స్ట్ మన ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ స్టార్ నెక్ కట్ చేసేసుకున్నాం కదా, దీనికి గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ప్లెయిన్ కనబడుతుంది కదా అందుకోసం. ఇక్కడ మీరు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు మూలల దగ్గర కనుక కరెక్ట్గా తిరగలేదు అనుకోండి, ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత మనం కచ్ మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మధ్యలో కచ్ మార్క్ పెట్టేసుకోండి. అది కూడా మనం డోరీ రెడీ చేసి పెట్టేసుకున్న దానికి. నెక్స్ట్ మళ్ళీ మూల దగ్గర మనం సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది టర్న్ చేసుకోండి. అప్పుడు మీకు మూలల దగ్గర పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. అది కూడా మనం ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ దేనికి స్టిచ్ చేస్తున్నాం, లైనింగ్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎప్పుడు కూడా స్టిచ్ చేయొద్దు. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసినప్పుడు తెలుస్తుందా అంటే తెలుస్తుంది. ఎందుకోసం అంటే థ్రెడ్ పైపింగ్ యొక్క డోరే లావు ఉంటుంది కదా, దీని పక్క నుండి స్టిచ్ చేసేటప్పుడు మనకు తెలుస్తుంది. లేదు అనుకోండి, ఇప్పుడు మనం స్టిచ్ చేసిన క్లాత్ పైన ఇక్కడ దారం కనబడుతుంది చూడండి, అదే దారం పైన అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మూలల దగ్గర మనకు పర్ఫెక్ట్ షేప్ రావాలి అనుకుంటే ఇలా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. మూలలు ఉన్నప్పుడు ఖచ్చితంగా కచ్ మార్కులు పెట్టుకోవాలి. రౌండ్ నెక్ కూడా ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని రివర్స్ దింపేసుకోండి. రివర్స్ దింపేసుకొని మనం ఫింగర్తోని ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ లైనింగ్ సైడ్ ప్రెస్ చేయాలి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేసేసుకోండి. లేదు అనుకుంటే ఐరన్ చేసేసుకోండి, మీకు నీట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఈ విధంగా అయితే జాయిన్ చేసేసుకోండి. కొంచెం కేర్ఫుల్గా ముడతలు లేకుండా అయితే క్లియర్గా చూడండి, చూసుకోండి. ఓకే, నేను మెయిన్గా నెక్ డిజైన్తో పాటు మొత్తం డ్రెస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నాను కదా, అందుకోసమే ఇక్కడ సైడ్ జాయింట్స్ కూడా ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి క్లియర్గా చూసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నప్పుడు కిందికి లైనింగ్ అనేది పోగులు పోగులు ఉంటుంది కదా, సో మరి ఏం చేయాలి అంటే ఇలా ఓప్ లోపలికి సైడ్ కింద లైనింగ్కి డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయినా ఫోల్డ్ చేసుకొని మనం జాయిన్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ విధంగా కింది సైడ్ డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. అది కూడా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇటు ఇంకొక సైడ్ స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి ఇది రివర్స్లో ఉంటుంది కాబట్టి మనకి తెలియక తెలియకుండా ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముడతలు రాకుండా అయితే కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి.
ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇంతకుముందు మనం నెక్ కట్ చేసేసుకున్నాం కదా, నెక్ లైనింగ్ పేపర్ లైనింగ్ పైన ఐరన్ చేస్తే అతుక్కపోతుంది. అదేవిధంగా కింద మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పెట్టేయండి. చూస్తున్నారు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు పైన ఏదైతే కనబడుతుందో అదే మన మెయిన్ సైడ్, మనకు పైన పైకి కనబడే సైడ్. ఈ విధంగా పెట్టేసుకొని మనకి కట్ వర్క్ డిజైన్ చేసేసుకున్నాం చూడండి. ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా దాని యొక్క కొస్సకి స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు ఎక్కడ అంటే లైనింగ్ పైన కాకుండా మన వైట్ పేపర్ కనబడుతుంది కదా, స్టిఫ్ పేపర్, అది దాని యొక్క కొస్సకి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదే విధంగా సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేయడం అయితే అంత ఈజీ అయితే ఏం కాదు, కొంచెం టైం అయితే ఎక్కువనే పడుతుంది. చాలా జాగ్రత్తగా స్టిచ్ వేయాలి. కొంచెం స్పీడ్ చేసినాం అనుకోండి, స్పీడ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం పైకి జరిగినా కొంచెం లోపలికి జరిగినా మనకి కట్ వర్క్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకోసం చాలా జాగ్రత్తగా అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి పైన వరకు స్టిచ్ చేసిన గీత ఉంది చూడండి, ఆ గీత వరకు స్టిచ్ చేసినాను కదా, అక్కడ కట్ చేయడం మర్చిపోయినాను. అక్కడ పిన్నీస్ ఉన్న ప్లేస్ కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఓకే, అక్కడ పిన్నీస్ ఉన్న పైన పోర్షన్ ఉంది కదా, అది కూడా కట్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఓకే, అది కట్ చేసేసుకొని సేమ్ దానిపైన స్టిచ్ అయితే వేసేసుకోండి. కింది నుండి అక్కడ గీత దగ్గర నుండి మళ్ళీ ఇక్కడ కింది వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఒకసారి మొత్తం చెక్ చేసేసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. కరెక్ట్గానే వచ్చింది అని మనం డిసైడ్ అయిన తర్వాతనే మనం పెట్టేసుకున్న పిన్స్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. చూడండి, కట్ వర్క్ పక్క నుండి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, ఇక్కడ పైన క్లాత్ అనేది కూడా కట్ చేసుకోవాలి. నేను చెప్పినాను కదా ఇంతకుముందు పిన్నిస్ తీసిన ఆ ప్లేస్ కూడా మనం స్టిచ్ అనేది పైనుండే వేసినాం కాబట్టి కట్ చేసేసుకోవాలి ఆ ప్లేస్లో. ఈ విధంగా మనకి వైట్ స్టిఫ్ పేపర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనం మొత్తం మన కటింగ్ ప్రకారమే మనం స్టిఫ్ పేపర్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఖచ్చితంగా కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో ఒక్కసారి చూసుకుంటూ మీరు కట్ చేసేసుకుంటే మీకు ఖచ్చితంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మిడిల్లో కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదిగోండి ప్రతి ఒక్క మూల దగ్గర ఇలా కొంచెం క్లాత్ అనేది లోపలికి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసుకోవాలి. పైన కూడా కట్ చేయాలి. చెప్పిన పాయింట్ ఒకటే, నేను ఒకటే మర్చిపోయినాను ఏంటి అంటే ఆ మిడిల్లో కట్ చేసి చూపించడం మర్చిపోయినాను. సో ఆ పైన కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ గీత కనబడుతుంది కదా, ఇదేం గీత అంటే షోల్డర్ గీత. షోల్డర్ గీత పైన కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను మర్చిపోయి పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అనేది పెట్టేసుకున్నాను కదా, తర్వాత మళ్ళీ దీన్ని కూడా కట్ చేసినాను. అటు సైడ్ కట్ చేసినప్పుడు కరెక్ట్గానే కట్ చేసినాను. సేమ్ మనకు ఆ గీత ఎక్కడికుందో ఆ గీత వరకే కట్ చేసేసుకోండి. పైకి ఎక్స్ట్రా అవసరం లేదు, పైకి ఎక్స్ట్రా ఉంటే మనకి మనకు వేస్ట్ అవుతుంది.
సో ఈ విధంగా మధ్యలో కూడా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఈ పైకి కూడా కొంచెం చూడండి, మధ్యలో ఖర్చు మార్క్ పెట్టేసుకుంటూ సైడ్కు ఉన్నది కూడా ఖర్చు మార్క్ అనేది పెట్టేసుకుంటున్నా. పెట్టేసుకొని ఇలా రివర్స్ తీసేసుకోవాలి. మనం ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేసినప్పుడు మనకి షేప్ అనేది ప్రెస్ వస్తుంది. ఇలా మొత్తం తీసేసుకుంటే మీకు ఇలా రివర్స్ తీసేసుకొని ఐరన్ అయితే చేసేసుకోండి. ఐరన్ చేసేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ లైనింగ్ సైడ్ ఐరన్ చేయాలి, ఆ తర్వాతనే మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఐరన్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఫింగర్తోని కట్లన్నీ ప్రెస్ చేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, అదేవిధంగా స్టిఫ్ పేపర్ ఇవన్నీ కూడా కలిపేసుకుంటూ ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇలా కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నది మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయిన్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనం నెక్ కోసం అయితే రెడీ చేసి పెట్టేసి నెక్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ అనేది ఎలా అంటే మనం చంక కొలత కట్ చేసేసుకున్నాం చూడండి. ఆ చంక కొలత ఇప్పుడు మన పింక్ కలర్ యొక్క చంక కొలత రెండు పర్ఫెక్ట్గా ఉంటాయి, ఎందుకంటే కటింగ్లో పర్ఫెక్ట్. సో ఆ చంక కొలతని మ్యాచ్ అయ్యే విధంగా పెట్టేసుకొని నెక్ అయితే సెట్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా? షోల్డర్ కానీ నెక్ సైడ్ కానీ మళ్ళీ ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు. జస్ట్ చంక కొలత చూసుకోండి. చంక కొలత పర్ఫెక్ట్గా ఉంటే సరిపోయినట్టే. చంక కొలత పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర నుండి స్టిచ్ వేసేసుకుంటే మనకి ఈజీ ఉంటుంది. షోల్డరు, చంక కొలత, చంక యొక్క కింది భాగం వరకు స్టిచ్ వేసేసుకుంటే మనకి అది మనం ఏదైతే స్టిచ్ చేసినామో ఆ స్టిచ్ చేసింది జరగకుండా అయితే ఉంటుంది. సో ఈ మెథడ్లో మీరు ఫాలో అయినారు అనుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఒకవేళ మీరు స్టిఫ్ పేపర్ కోసమో లేదంటే లైనింగ్ కోసమో ఆలోచించి కొంచెం ఎక్కువ తక్కువ చేసిండ్రు అనుకోండి, మళ్ళీ సెట్ చేసుకోవడం అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. దీనికి ఒక హాఫ్ మీటర్ లైనింగ్ వేస్ట్ అవుతుంది అంతే తప్ప పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సారీ, ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇలా ఓపెన్ ఉన్నా ఏం కాదు అనుకుంటే ఓపెన్ కూడా పెట్టేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. స్టిచ్ వేసేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా కార్నర్గా ఇంతకుముందు మనం వైట్ స్టిఫ్ పేపర్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసేసుకున్నామో సేమ్ ఈ పింక్ కలర్ దానికి కూడా అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి ఎగ్జాక్ట్గా కార్నర్కి. ఇది స్టిచ్ చేయడానికి కూడా టైం అయితే టేకింగ్, కట్ వర్క్ స్టిచ్చింగ్ అనేది చాలా టైం టేకింగ్. మనకి ఫాస్ట్గా కావాలి అంటే కాదు. ఓకే, లేదు నేనే ఈ ఒక్క బ్లౌజ్కే ఇంత టైం వేస్ట్ అవుతుంది అని విసుగొచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కట్ వర్క్ అయితే ప్రిఫర్ చేయకండి. ఎందుకంటే కట్ వర్క్కి టైం పడుతుంది కాబట్టి టైం ఉన్నప్పుడు మాత్రమే స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఫాస్ట్గా కుడితే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడి వరకే స్టిచ్ చేసుకొని కూడా వదిలేసేయచ్చు నెక్ వరకు. కానీ నాకేమనిపించింది అంటే నెక్ వరకే స్టిచ్ చేసి పైన స్టిచ్ చేయకపోతే నీట్గా ఉండదు కదా, అందుకోసం మొత్తం మొత్తం అయితే స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. అదే మన ఇష్టం, స్టిచ్ వేయాలా వేయకపోవడం అనేది మన ఇష్టం. మీ ఇష్టం ఉంటే వేసేసుకోండి, ఇష్టం లేకపోతే వదిలేసేసేయండి. ఇదే విధంగా అట్ లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ పైన కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి. మీకు కటింగ్ వీడియో కంపల్సరీ కావాలి కదా, కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. మళ్ళీ కటింగ్ వీడియో ఎక్కడుందా అని అడగండి, నిన్నటి వీడియోలో కటింగ్ పోస్ట్ చేసినాను, ఇది స్టిచ్చింగ్. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ అయితే చూపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నెక్ కోసమే చాలా టైం అయితే అయిపోతుంది, అందుకోసం ఇక్కడ చూపించట్లేదు. నేను హ్యాండ్స్ కటింగ్లో ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, క్లియర్గా చూసేసుకోండి. సో ఇదే విధంగా లాస్ట్ వరకు అయితే స్టిచ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు చేసిన కామెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ డిజైనర్ బ్లౌజెస్ కానీ డిజైనర్ డ్రెస్సెస్ కానీ చూపించాలా వద్దా అని అయితే డిసైడ్ అవుతూ ఉంటాను కదా. సో ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఇది షోల్డర్ ఏ విధంగా జాయిన్ చేయాలి, బ్యాక్ పార్ట్ ఏ విధంగా అనేది అయితే చాలా క్లియర్గా అయితే చూద్దాం. చూడండి, ఇది నేర్చుకునే వాళ్ళైనా కూడా నేర్చుకునే వాళ్ళు కూడా షేర్ చేసి ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన డిజైన్, ఎందుకంటే దీన్ని హాల్టర్ కాలర్ అంటాం. ఇదే మెథడ్ సేమ్ మనం డ్రెస్ యొక్క బ్యాక్ సైడ్కి కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఫ్రంట్ అయితే మనకు కనబడితే బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇదైతే ఫ్రంట్ మనకి ఆల్మోస్ట్ ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసి, మరి స్టిచ్ చేయడం ఎలా అని అనుకుంటారు కదా, సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ అయితే తీసుకున్నా. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను కీ హోల్ పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఐరన్ చేస్తే ప్రెస్ అయిపోతుంది. ఐరన్ బాక్స్ లేని వాళ్ళు ఇలా స్టిచ్ వేసుకోవాలి అనేది నేను చూపించడానికి ఇలా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఇలా దానిపైన పావించు డిఫరెన్స్తోని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉందా, ఇది ఇలా పట్టేసుకొని ఇటు సైడ్కి ఇలా నీడలాగా కనపడుతుంది. అది ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో అక్కడి వరకు ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా మార్కింగ్ ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసుకుంటా అనుకుంటున్నా కాబట్టి నేను ఈ విధంగా తీసుకుంటున్నా. ఒకవేళ మీకు థ్రెడ్ పైపింగ్ అవసరం లేదు అనుకుంటే ఇది తీసేసుకోకండి. చూడండి, మనకి ఎగ్జాక్ట్గా ఆ వైట్ స్టిఫ్ పేపర్ ఎక్కడికైతే ఎండ్ అవుతుందో అక్కడి వరకు అయితే ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది వచ్చేసి మనకి పైన సైడ్ ఇలా తీసేసుకొని నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే ఫ్రంట్ సైడ్లో స్టిచ్ వేసేసుకున్నాను కదా, సేమ్ అదే గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ కీ హోల్కి కూడా పెట్టేసినాను. ఈ కీ హోల్ అనేది ఆప్షనల్, ఇది కేవలం వేసుకునేటప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా రా, ఒకవేళ వేసుకునేటప్పుడు లూజ్ అవుతుందా టైట్ అవుతుందా ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనే ఉద్దేశంతోనైతే నేను స్టిచ్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. హోల్లో నాకు అనిపించింది వేసుకున్న తర్వాత, అంటే డ్రెస్ వేసుకున్న తర్వాత అనిపించింది ఏంటంటే ఈ కీ హోల్ లేకపోయినా బాగుంటుంది అనేసి అనిపించింది. సో అది మీ ఆప్షనల్, పెట్టుకుంటే పెట్టుకోండి, లేదు అంటే తీసేసేయండి. ఇది లేకపోయినా వేసుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం అయితే అనిపించలేదు నాకు. సేమ్ అదేవిధంగా బ్యాక్ సైడ్కి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. దీనికి ఫస్టే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్న తర్వాత షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం చూడండి, ఇదిగోండి, ఇది ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోండి.
ఇక్కడ ఫస్ట్ దానికంటే ముందు కరెక్ట్గా మధ్యలో మిడిల్ పాయింట్ అయితే మార్క్ చేసేసుకోండి. మిడిల్లో స్ట్రైట్ ఉందా లేదా అనేది తెలవాలి కదా, క్రాస్ అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా పెట్టేసుకొని ఇంతకుముందు మనకు ఒక కుట్టు అయితే కనబడుతుంది చూడండి, అదే కుట్టు పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. మూలల దగ్గరకు వచ్చిన తర్వాత నేను మీకు చెప్పిన కాన్సెప్ట్ ఒకటే, సూది అనేది కిందకు ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది ఫ్రీగా తిప్పేసుకున్నాం అనుకోండి, మీకు ఎలాంటి డిజైన్కైనా థ్రెడ్ పైపింగ్ అనేది చాలా క్లియర్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సో ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి ఏం చేయాలి, మిడిలో కచ్ మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు మీకు ఒకవేళ ఎక్కువ డిజైన్ కావాలి అంటే కూడా పెట్టుకోవచ్చు, రాంబస్, డ్రాప్ అలాంటివి ఏదైనా. బ్యాక్ సైడ్ కూడా నెక్ అనేది డిజైన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు మీకు ఈ విధంగా అయితే ఉంది కదా, రివర్స్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి ఇలా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. ఈ షోల్డర్ ఈ షోల్డర్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ షోల్డర్ కొలవాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ నేను అది ఎంత వెడల్పు వస్తుంది అనేది అయితే కొలుచుకున్నాను అంతే. ఇదిగోండి షోల్డర్ యొక్క అంటే మనం చేతులు జాయిన్ చేస్తాం చూడండి, అక్కడ నుండి కుట్టేసుకుంటూ రండి. ఎక్కడి వరకు ఇక్కడ షోల్డర్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ నా ఫింగర్ చూపిస్తున్నాను చూడండి, అక్కడ వరకు మాత్రమే స్టిచ్ వేయాలి. అక్కడ వరకు స్టిచ్ చేసి మళ్ళీ రివర్స్ తింపేసుకొని చేతుల సైడే స్టిచ్ వేసేసుకోండి. ఓకే, మరి అది ఎలా స్టిచ్ చేయాలి అనే డౌట్ వస్తుంది కదా మీకు, ఒక్క నిమిషం ఆగండి, అంతా చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ సేమ్ ఇక్కడ కూడా ఆ ప్లేస్ నుండి ఇటు సైడ్కి స్టిచ్ అయితే వేయండి. చూసేటప్పుడు కన్ఫ్యూజ్ అయినా మీరు స్టిచ్ చేసేటప్పుడు అస్సలు కన్ఫ్యూజ్ అయితే కారు. సో ఆ ప్లేస్ నుండి హ్యాండ్స్ జాయిన్ చేసే ప్లేస్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి ఇవి రెండు కలిపి స్టిచ్ వేసినాను కదా. యాక్చువల్గా అయితే మీరు ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఆ విధంగా స్టిచ్ వేసేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. రెండు షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు ఇక్కడ క్రాస్లు ఉంది చూడండి, ఇక్కడ ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. మీకు ఓపెన్ అవసరం, ఓపెన్ వద్దు, వెనకాల సైడ్ ఓపెన్ వద్దు అని అనుకుంటే ఏం చేయాలి అంటే అక్కడ రెండు జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పింక్ కలర్ ఉన్నాయి కదా, ఈ గీత గీసిన చూడండి, అవి రెండు కరెక్ట్గా పట్టేసుకొని స్టిచ్ వేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కానీ నేను బ్యాక్ ఓపెన్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎందుకోసము అంటే వేసుకోవడానికి ఇబ్బంది అవుతుందేమో అనేసి మిడిల్లో కట్ పెట్టేసుకొని ఇలా ఇలా తిప్పేసుకొని దీన్ని అయితే స్టిచ్ వేసేసుకుంటున్నా. మీకు కావాలి అనుకుంటే ఫస్ట్ పింక్ కలర్ రెండు జాయిన్ చేసేసుకొని దీనిపైన స్టిచ్ వేయడమే. ఒకవేళ సేమ్ మెథడ్ కావాలి, మీకు జాయింట్ మెథడ్ కావాలి అని అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఒక బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేసినాను చూడండి. ఇప్పుడు ఈ పింక్ది ఎక్స్ట్రా ఉందనుకోండి, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అయితే కట్ చేసేసుకోండి.
ఇక్కడ డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇటు సైడ్ కూడా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది వచ్చేసి ఇదిగోండి, దీన్ని ఏం చేస్తున్నాను, ఇలా వన్ ఫోల్డ్ టూ ఫోల్డ్ ఈ విధంగా రెండు ఫోల్డ్లు చేసి ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. దీనిపైన హుక్స్ కాజాలు అయితే స్టిచ్ వేసేసుకోవాల్సి ఉంటుంది. లేదు మీకు జాయింట్ కావాలి అనుకుంటే అవి రెండింటిని కలిపి జాయింట్ అయితే వేసేసుకోవచ్చు. రెండు కలిపి జాయింట్ చేసేసుకుంటే ఓపెన్ ఉండదు, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఓపెన్ ఉంటుంది. ఇది ఎందుకంటే కేవలం వేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది అనేసి ఇట్లా పెట్టేసుకున్నాను. చూడండి మీకు బ్యాక్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ డ్రెస్ యొక్క హ్యాండ్స్ సైడ్ ఫిట్టింగ్ కావాలి అంటే కూడా చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనకు నెక్ అయితే రెడీ అయిపోయింది, ఎందుకంటే లెంత్ అయిపోయింది కదా, అందుకోసం ఇలా అయితే పోస్ట్ చేసినాను video. Thank you for watching.